నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం. ఈరోజు మనం నక్షత్రాలు, నక్షత్రాల పాదాలు, ఈ నక్షత్రాల వారి కోసం ఎలా జరిగిపోతుంది, ఈ మార్చి నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి విషయాలు జరగబోతున్నాయి, అది మంచి, చెడు ఏం జరగబోతుంది, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే మరి ముఖ్యంగా ఈరోజు మనం ఎక్కువగా చర్చించుకోవాల్సినటువంటి నక్షత్రం కూడా రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ మీనరాశి కిందకు వస్తుంది. మనం 2020 ఆర్ 2021 అనుకుంటాను. కొంచెం డిస్టర్బెన్స్ అనేది మన లైఫ్‌లో అనుకోలేనటువంటి సంఘటనలు అన్నీ కూడా జరిగాయి. మనం అది చాలా బాధాకరమైనటువంటి విషయాలన్నీ కూడా మనం చూసాం. పోనీ 2022 ఎండింగ్ నుంచి 2023 ఎండింగ్ దాకా మనం చాలా బావుంది. హ్యాపీగా ఉందనుకున్నాం. కానీ 2024లో మనం ఏదైతే ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నామో, అంటే మనం ఇటు ఆర్థికంగా అవ్వచ్చు, పిల్లల ఉద్యోగాల పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, అలాగే హెల్త్ పరంగా అవ్వనివ్వచ్చు, ఏదైనా అవ్వనివ్వచ్చు. కానీ ఆ పనులన్నీ కూడా మనకి జరిగాయి అంటే మాత్రం అదొక రకమైనటువంటి క్వెషన్ మార్కే. అంటే అన్ని పనులు కూడా స్తంభించేయి అనేది మాత్రం మనకి పక్కాగా 100% చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పని కూడా అవుతది, అవుతది అనుకున్న ప్రతి పని కూడా పెండింగ్ అనేది పడిపోయింది మనకి. ఈ 2025లో అయినా సరే మనకు ఆ పనులన్నీ జరుగుతాయి అని చెప్పి మనం చాలా ఎక్స్‌పెక్టేషన్ మీద ఉన్నాం. కానీ మనకి మార్చి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం చాలా విషయాలు మనం ఇవి ఈరోజు చర్చించుకోవాల్సినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. మార్చి నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కెరియర్ పరంగా ఎంతైతే కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది వాళ్ళు సాధించుకోగలుగుతారు జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి. ఎందుకంటే వాళ్ళు ఎంతైతే కష్టపడుతున్నారో అంతకంతా కూడా వాళ్ళు 100% వాళ్ళ పేపర్ మీద అటెంప్ట్ చేయగలుగుతారు. 100% మార్కులు సాధించుకోగలుగుతారు. వాళ్ళు ఒక మంచి క్యాంపస్‌లోని ఒక సీటు సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఉద్యోగ అవకాశాలు అంటే ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, ఇటు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు అవ్వచ్చు, వీటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఒక మంచి ఉద్యోగంలో సాధించుకునే అవకాశం ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే వివాహ సంబంధాలు అనేది చాలా అది మాట్లాడుకుంటే మనం చాలా ఈజీగా మాట్లాడుకుంటాం. కానీ ఆ పెయిన్ ఏదైతే ఉందో ఆ సంబంధాలు అనేవి దగ్గరగా వచ్చి చెడిపోతుండడం అనేది ఆ పెయిన్ అనేది మాత్రం చాలా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంటది. ఎందుకంటే మనం అసలు ఎందువల్ల అంటే ఇటు అమ్మాయికి అబ్బాయి నచ్చారు, అబ్బాయికి అమ్మాయి నచ్చింది, అన్నీ నచ్చాయి అనుకునే సమయంలో ఎవరు మరి అడ్డుపుల్ల వేస్తున్నారో తెలీదు. ఏం జరుగుతుందో తెలీదు గానీ ఆ సంబంధం అనేది చెడిపోవడం అనేది జరుగుతుంటది. ఆ సంబంధం కోసం మనం ఎంత ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటామో ఆ మ్యారేజ్ ఇంకా అయిపోతుంది, అయిపోతుంది అనుకున్న సమయంలోని ఏదో రకంగా సంబంధాలనేవి చెడిపోవడం అనేది జరుగుతుంటది. కానీ మనకి ఎప్పుడైతే ఇప్పటిదాకా మనకంతా కూడా నెగెటివే జరిగింది. మనకి మార్చి నుంచి కూడా చాలా పాజిటివ్‌గా జరుగుతుంది. ఎందుకంటే మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా వివాహం కూడా 2025లోనే జరిగే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇటు పిల్లల విషయంలో, ఇటు కెరియర్ విషయంలో, ఇటు ఉద్యోగ అవకాశాలు గాని, ఇటు వివాహ సంబంధాలు గాని, ఇటు చదువు కెరియర్‌లో గాని అంతా కూడా వాళ్ళు అనుకునే విధంగా చాలా చక్కగా జరుగుతుంది. వాళ్ళ జీవితంలో ఏదైతే పాపం ఏ ఇబ్బందులైతే గురవుతున్నారో, ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలిగి వాళ్ళు చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. అలాగే తల్లిదండ్రుల విషయానికొస్తే ఇటు వ్యాపార రంగంలో గాని, ఇటు మరి ముఖ్యంగా స్త్రీలకి 35-40 సంవత్సరాల మధ్యన ఉన్నటువంటి స్త్రీలకైతే అనారోగ్య సమస్యలనేవి చాలా ఎక్కువగా చేయరు. వాళ్ళకి ఎక్కువగా గుండె దడ. పాపం ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా గుండె దడ అనేది ఎక్కువగా వస్తా ఉంటది. ఎందుకంటే వాళ్ళు ప్రతీది కూడా తలలో పెట్టేసుకొని ప్రతి విషయాన్ని కూడా పాపం ముఖ్యంగా స్త్రీలు ఇటు భర్తకి ఆరోగ్య విషయం దగ్గర నుంచి, ఇటు ఆర్థికంగా ఎలాగ, ఇటు పిల్లల కెరియర్, ఇటు ఉద్యోగాలు, ఇటు చదువులు, ఇటు పిల్లల మ్యారేజ్‌లు, ఇంట్లో పెద్దవాళ్ళ తాలూకా అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా పాపం ఆ తల్లి, ఆ మహాతల్లి ఇంట్లో ఉన్నటువంటి ఆ దేవత బుర్రలో పెట్టేసుకోవడం, దీనితోటి సమస్యలనేవి పాపం ఆరోగ్యం మీద తను పట్టించుకోకపోవడం, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం, తండ్రి భగవంతుడా మా భర్తకు ఆరోగ్యం చూడు, ఆర్థికంగా చూడు, ఇటు పిల్లల కెరియర్‌ని చూస్తుంటూ, ఇటు అత్తమామకి అందరికీ ఆరోగ్యంగా చూస్తుంటూ అని చెప్పుకుంటూ, చెప్పుకుంటూ పూజలు చేసుకుంటూ, ఉపవాసాలు చేసుకుంటూ, దీక్షలు చేసుకుంటూ ఎప్పుడు ఆలోచనలతోటి తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా పాపం ఇంటి కుటుంబాన్ని కోసం ఎక్కువగా ఆరాధించేటి వాళ్ళు మనకి మీనరాశిలోని ఎక్కువగా చూస్తా ఉంటుంటామండి. ఎందుకంటే పాపం వాళ్ళు అంటే నేను ఎందుకంటే ఎక్కువగా చెప్తుంటాను, మీరు ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. మీ ఆరోగ్యం మీరు బాగుంటే ఇల్లు, కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. మీకు అనారోగ్యం చేస్తే కుటుంబం అంతా కూడా ఏం చేయాలో అర్థం లేని పరిస్థితి ఏర్పడిపోతుంది. కాబట్టి మీరు ముందు ఆరోగ్యాన్ని, కుటుంబం అంతా కూడా బావుంటుంది. 2025 మార్చి నుంచి మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మీరు అనుకునేటువంటి పనులన్నిట్లో కూడా మీరు సక్సెస్ సాధించగలుగుతారు. మీరు జీవితంలో మంచి ఉన్నతమైన స్థితికి రాగలుగుతారు. కాబట్టి ముందుగా మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి పెడుతూ ఉండండి. టైంకి ఆహారం తీసుకోండి, మందులు తీసుకుంటూ ఉండండి. అలాగే భగవంతుని ఆధ్యాత్మికంగా పూజిస్తూ ఉండండి. అన్ని బలం కూడా మనకి చేకూరుతుంది. అలాగే ఆర్థికంగా చూసుకున్నట్లయితే మాత్రం మనకి కొంచెం ఇబ్బందులు అంటే 2024లో కొంచెం చెయ్యి అనేది తిరగలేదు. మనకు డబ్బు కనిపిస్తుంది కానీ అంతకు రూపాయికి రూపాయి ఖర్చు అనేది మనం కూడా ఎక్కువగా చూస్తున్నాం. ఈ ఖర్చు ఎంతైతే ఎక్కువైపోతుందో దీనివల్ల చాలా రకమైనటువంటి ఇబ్బందులు చూస్తా ఉన్నాం. ఇటు పిల్లల కెరియర్‌కి ఎలా ఖర్చు పెట్టాలి, చాలా రకమైనటువంటి సమస్యలు మనం ఎదురు చూసాం. కానీ అవన్నీ కూడా మనకి సమస్య పోయే అవకాశం ఉంది. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతున్నాం. అలాగే మనకి ఏమైనా చిన్న చిన్న కోర్టు కేసులున్నా, మనకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైనా ఉన్నా, భూముల మీద ఏదైనా చిన్న గొడవలు ఏమైనా ఉన్నా, సమస్యలున్నా ఇవన్నీ కూడా తగాదాలన్నీ తీరే అవకాశాలున్నాయి. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల మనకి చేతికి రావాల్సినటువంటి డబ్బు కూడా సమయానికి అందుతుంది. అలాగే కాంట్రాక్టులు గాని, లేదంటే రియల్ ఎస్టేట్ చేస్తున్న వారికి కూడా 2025 మార్చి నుంచి కూడా చాలా చక్కగాను ఉన్నదండి. దాని తర్వాత రేవతి నక్షత్రం.
రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది పిల్లలకి. వాళ్ళ కెరియర్‌కి ఏదైతే వాళ్ళు గోల్ సాధించుకోవాలనుకుంటున్నారో ఆ గోల్ సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలున్నాయి. మంచి ఉద్యోగాలు ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు గాని, ఇటు ప్రైవేట్ రంగంలో ఉన్నతమైన స్థితిలో వాళ్ళు చదువుకునేటువంటి ర్యాంక్‌ని బట్టి వాళ్ళు ఉద్యోగాలు సాధించుకునే అవకాశం కూడా ఉంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు కూడా మంచి మార్కులతోటి వాళ్ళు ఎగ్జామ్స్‌లో పాస్ అయ్యే అవకాశం ఉంది. దీనికి తోడుగా వివాహ సంబంధాలు సెట్ అయ్యి మంచి వివాహ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు రేవతి నక్షత్రం వాళ్ళకి కలుగుతున్నాయి. కానీ నమ్మక ద్రోహం అనేది కూడా మనకి 2025లో జరిగే అవకాశం ఉంది. అది బయట వారు, స్నేహితులు ఎవరైనా అవ్వచ్చు. పార్ట్నర్‌షిప్ బిజినెస్‌లు చేస్తున్నప్పుడు కూడా ఒకందుకు జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఏదైనా డబ్బు మీద ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నప్పుడు దాని మీద మనకు పూర్తిగా అవగాహన ఉందా? లేదా? అని మనం పెడుతున్న పెట్టుబడి మళ్ళీ రిటర్న్ మనం తీసుకోగలమా? లేదా? అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు సరైన నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం రేవతి నక్షత్రం వాళ్ళకి కూడా 2025 చాలా బావుంది. దీనికి తోడుగా ఇటు మీనరాశి వాళ్ళకి ఇటు 3 నక్షత్రాల పరంగా వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉంది. దీనికి తోడుగా మీనరాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవడం అనేది మరీ మరీ ముఖ్యం. ఎందుకంటే మీనరాశి వాళ్ళ మీద నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన కుటుంబంలో అనుకోలేనటువంటి సంఘటనలు, ఇటు భర్తకు అనారోగ్య సంఘటనలు జరగడం గానీ, లేదంటే భార్యకి ఇంట్లో బాగోకపోవడం గానీ, ఇటు పిల్లలకి బాగోలేకపోవడం గానీ, మనం అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో సాధించలేకపోవడం, వ్యాపారంలో అనవసరంగా అంటే అద్భుతంగా వ్యాపారం నడుస్తుంటది. అనర్గళంగా మధ్యలోనే వ్యాపారం అనేది స్టక్ అయిపోవడం, అప్పుల్లోకి కూరుకుపోవడం. ఏంట్రా బాబు! ఈ నరఘోష అనేది ఎంత దరిద్రంగా ఉంటది, ఎంత ఘోరంగా ఉంటదని మనకి మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న. ఎందుకంటే మీనరాశి వాళ్ళు భార్య భర్తలు చూసుకున్నట్లయితే మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒకరి కోసం ఒకరు పుట్టారా అనిపిస్తా ఉంటదండి. వీళ్ళు ఎక్కడికెళ్ళినా, బయటికెళ్ళినా, ఏం చేసినా, పిల్లలతో బయటకు వెళ్ళినా, తిరిగినా సరే అందరి కళ్ళు వీరి మీదే ఉంటాయి. ఏంటి మా జీవితంలో లేనటువంటి సంతోషం వీళ్ళ జీవితంలో ఎలా ఉందా అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో దాన్నే నరఘోష అంటారండి. ఆ ఏడుపు, ఏడుపు అంటే ఎంత దరిద్రంగా ఉంటదా అనేది కూడా మనకు తెలిసొస్తది. అంటే అన్ని ఇబ్బందులు గురవుతాం అనేది మాత్రం అక్షర సత్యం. అందుకని మీరు ఎంతో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా మనకి ఈ 2025లోనే ఉంది. మీరు ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి వెళ్ళడం. హనుమంతుని గుడికి వెళ్ళేటప్పుడు మీకు తమలపాకుల మీద కుంకుమతో గాని, పసుపుతో గాని శ్రీరామ అని ఒక 11 ఆకులైతే 11 ఆకులు, 21 తమలపాకులైతే 21, 54 అవకాశం ఉంటే 54, 108 అయితే 108 ఇలా తమలపాకుల మీద మీకు దండగా గుచ్చడం వస్తే దండ చేయండి. రాని పక్షంలో ఆకులు తీసుకెళ్ళి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి, తండ్రి మాకు కుటుంబంలో ఎటువంటి సమస్య రాకుండా నువ్వే మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా కాపాడు తండ్రి అని చెప్పి మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని మీరు జపం చేసుకున్న గుళ్ళో కూర్చొని మన అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం ఆశించవచ్చు. అలాగే భగవంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా కష్ట నష్ట బాధల్లో ఉన్నటువంటి మనల్ని ఎప్పుడు కూడా భగవంతుడు రక్షిస్తాడు. భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి అలాగే ఈ హనుమంతుడు. ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు కూడా ధైర్యంగా వెన్నుదన్నుగా ఉండి, మనకి ఎటువంటి కష్టాలు రాకుండా, మన కుటుంబంలో ఎటువంటి సమస్యలు రాకుండా, మన కుటుంబాన్ని ముందుకు వెళ్ళడానికి ధైర్యాన్ని నింపడానికి కూడా భగవంతుడు ఎప్పుడు కూడా అంటే మన కష్టంతో పాటుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మన మీద ఉంటుంది కాబట్టి, మీరు ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత కాలం కూడా మీకు మంగళవారం పూట హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉండండి. గుడికి వెళ్తూ ఉండండి. చాలా బావుంటుంది. అలా 2025 ఇంకా చాలా సంఘటనలు మనం మాట్లాడుకోవాలి. టైం లేకపోవడం ద్వారా చెప్పుకోవడం జరగటం లేదు. ఇంకా చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మనం చేసుకుందాం. ఎందుకంటే మన జీవితంలో అనేక రకాలైన విషయాలు మన జీవితంలోని మనల్ని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు, మనల్ని బాధపడితే, మనల్ని బాధపడుతుంటే మనం చూసి సంతోషించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళెవరు? ఎందుకు ఇలా ఇబ్బందులు పడుతున్నారు మనల్ని? ఈ విషయాల మీద చాలా వీడియోలు మనం చేసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ప్రతిరోజు కూడా 2 వీడియోలు, 3 వీడియోలు మీకోసం మన జీవితంలో జరిగే సంఘటనలు, ఆ సంఘటనల నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి మార్గాలు ఎలా చేసుకుంటే మనం ఎలాంటి పూజలు చేసుకుంటే మనం శత్రువుల నుంచి బయటపడగలం, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎవరు శత్రువులు, మనల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. అందుకనే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. అలాగే మీరు మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉండండి, ఆరాధిస్తూ ఉండండి, ఎప్పుడు కూడా పూజలు చేస్తూ ఉండండి, దీప, ధూప నైవేద్యాలు చేస్తూ ఉండండి. ఆ బలం మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటది. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. Please subscribe my channel.